78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో జెండా పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ దండే శ్రీనివాస్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ముందుగా స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మంది ప్రాణాలు అర్పించి మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చారని భారతీయులంతా గుర్తుంచుకోవాలన్నారు. త్యాగధనుల ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో MPDO Malhotra, senior assistant Chalapathi, junior assistant Rajan Babu, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బింగి మధు, గసగంటి తిరుపతి, పల్లపు ఇసాకు, నేదూరు రమేష్, లింగంపల్లి మనోహర్, కొమ్ము రాధాకృష్ణ, మల్లారం శేఖర్, బోలుమాల ఆంజనేయులు, పెట్టా శ్రీకాంత్, బడుగు నవీన్ దిలీప్, రణధీర్, సందెల శశికుమార్, నాగరాజు, గంగరాజు, సుధీర, జాన్యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत की।
భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని వేములవాడ మండల ఎంపీడీఓ కార్యాలయం లోపల స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడమైనది. స్వాతంత్ర దినోత్సవ వేడుకల లోపల పాల్గొన్న అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా సిరిసిల్ల జిల్లా ప్రజలకు మరియు వేములవాడ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you అన్న.